హాయ్, హలో, నమస్తే, welcome back to exams tutorial. ఈరోజు dscకి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది న్యూస్ పేపర్లలో. వాటికి సంబంధించి వన్ బై వన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మేము పెట్టే డైలీ విద్యా ఉద్యోగానికి సంబంధించిన ముఖ్యమైన సమాచారాన్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి ఛానల్కు సపోర్ట్ని అందించండి. ఇక ఈరోజు వచ్చిన dscకి సంబంధించి వార్తలను చూసుకున్నట్లయితే dscలో 18 ప్రశ్నలు పునరావృతం అంటూ ఈనాడు న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది. జూలై 19, 23 తేదీల్లో ఎస్జిటి సాంఘిక శాస్త్రం ప్రశ్నలన్నీ ఒకటే, అభ్యర్థులకు నష్టం ఉండదంటున్న విద్యాశాఖ అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి ఇటీవల dsc పరీక్షలు నిర్వహించారు. 18 క్వశ్చన్స్ సాంఘిక శాస్త్రానికి సంబంధించినవి మరో రోజు అక్షరం పొల్లుపోకుండా పునరావృతం కావడం జరిగింది. ఈ మేరకు ఎస్జిటి తెలుగు మాధ్యమం పోస్టుల కోసం జరిగిన పరీక్షల్లో 2 రోజులు అక్షరం మారకుండా ఒకే ప్రశ్నలు రావడం చర్చనీయాంశంగా మారింది. పాఠశాల విద్యాశాఖ ఇటీవల ప్రాథమిక కీ విడుదల చేసిన నేపథ్యంలో ఈ విషయం వెలుగు చూడడం జరిగింది. దీనిపై అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు ఆన్లైన్లో dsc పరీక్షలు నిర్వహించారు. ఈ నెల 10న ప్రాథమిక కీ విడుదల చేశారు. దీనిపై 20వ తేదీ వరకు అభ్యంతరాలను తెలుపవచ్చని సూచించడం జరిగింది. రోజుకు ఉదయం, మధ్యాహ్నం 2 విడతల్లో పరీక్షలు జరిపారు. మొత్తం 160 ప్రశ్నలు రాగా ఒక్కొక్క దానికి అర మార్కు చొప్పున కేటాయిస్తారు. సాంఘిక శాస్త్రం నుంచి 18 ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. జూలై 19వ తేదీ ఉదయం, 23వ తేదీ మధ్యాహ్నం పరీక్షల్లో వచ్చిన సాంఘిక శాస్త్రం ప్రశ్నలు పునరావృతమయ్యాయి. ఒక అక్షరం ఒక ప్రశ్న తేడా లేకుండా రావడం గమనార్హం. జూలై 19వ తేదీ ఉదయం నల్గొండ, పెద్దపల్లి, రంగారెడ్డి, వికారాబాద్, వరంగల్, ములుగు జిల్లాల అభ్యర్థులకు, 23 తేదీ మధ్యాహ్నం కొత్తగూడెం, హనుమకొండ, గద్వాల, కరీంనగర్, నాగర్ కర్నూలు, మెదక్ జిల్లాల వారికి పరీక్షలు జరిగాయి. ఆంగ్లంలో ఒకలా, తెలుగులో మరొకలా అంటూ మరొక హెడ్లైన్ అయితే రావడం జరిగింది. మరికొన్ని రకాల తప్పులు కూడా చోటు చేసుకున్నాయి. దీంతో విద్యార్థులు అయోమయానికి గురయ్యారు. జూలై 30వ తేదీ ఉదయం పరీక్షల్లో స్కూల్ అసిస్టెంట్ సోషల్ పరీక్షల్లో క్రింది వాటిలో ఏది సరైనది అని ఆంగ్లంలో ప్రశ్న అడగగా తెలుగు అనువాదంలో మాత్రం ఏది సరైనది కాదు అని అడిగారు. 6 ప్రశ్నలు అదేవిధంగా ఉండడం జరిగింది. ఆదిలాబాద్, జనగామ, కామారెడ్డి, కరీంనగర్, నిజామాబాద్, సిరిసిల్ల, కొత్తగూడెం, మహబూబ్ నగర్, మంచిర్యాల జిల్లాల వారికి ఆ రోజు పరీక్ష జరిగింది. ప్రశ్నలు లీక్ అయినట్లు కాదు అంటూ ఒక హెడ్లైన్ ఇవ్వడం జరిగింది. 18 ప్రశ్నలు పునరావృతమైన విషయం మా దృష్టికి వచ్చింది. అయితే ఒక జిల్లాలో రాసిన వారు మరో జిల్లాలో పరీక్ష రాయలేరు. దానికి తోడు ఆన్లైన్ పరీక్షలు అయినందువల్ల పరీక్ష పత్రంలో ఎలాంటి ప్రశ్నలు వచ్చాయో ఇతరులకు తెలిసే అవకాశం లేనందున లీకేజీ అయినట్లు కాదు. అందువల్ల అభ్యర్థులకి ఎటువంటి నష్టం ఉండదు అని విద్యా అధికారులు అయితే చెప్తున్నారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఈ నెలాఖరులోగా dsc result అంటూ మరొక వార్తాపత్రికలో అయితే రావడం జరిగింది. వచ్చే నెల ఫస్ట్ వీక్లో మెరిట్ లిస్ట్. dsc ఫలితాలను ఈ నెల ఆఖరులోగా విడుదల చేసేందుకు విద్యాశాఖ చర్యలు చేపట్టింది. రాష్ట్రంలో 11,062 పోస్టుల భర్తీకి నిర్వహించిన dsc పరీక్షలతో పాటు ఈ నెల 13న రెస్పాన్స్ షీట్లతో పాటు ప్రిలిమినరీ కీని కూడా స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు రిలీజ్ చేయడం జరిగింది. మంగళవారం సాయంత్రం 5 గంటలతో అభ్యంతరాల స్వీకరణ ముగియనుంది. అభ్యంతరాలపై సబ్జెక్టు ఎక్స్పర్ట్ కమిటీ సమీక్షించి ఈ నెలాఖరులోనే final key, ఆ వెంటనే result అనౌన్స్ చేసే ఛాన్స్ ఉంది. వచ్చే నెల మొదటి వారంలో జిల్లాల వారీగా పోస్టులు, వివిధ మీడియంలలో మెరిట్ లిస్టులు రిలీజ్ చేయనున్నారు. 1:3 రేషియోలో ఎంపిక. dsc మెరిట్ అభ్యర్థులకు 1:3 రేషియోలో వచ్చే నెల రెండో వారంలో సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ప్రక్రియ చేపట్టేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. School assistant, SGT, Pandit, PET కేటగిరీలో ఒక్కో పోస్టుకు ముగ్గురు చొప్పున సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలుస్తారు. ఎస్జిటి పరీక్షలో 2 రోజులు ఒకే రకమైన ప్రశ్నలు రావడం జరిగింది. 19 తేదీ అలాగే 23 తేదీన 18 ప్రశ్నలు సాంఘిక శాస్త్రానికి సంబంధించి 18 ప్రశ్నలు ఒకే రకంగా రావడం జరిగింది. దీనికి సంబంధించి ఇదివరకే తెలుసుకున్నాం. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే టీచర్ల నియామకాల్లో వర్గీకరణ లేనట్లే న్యాయ సాంకేతిక సమస్యలు తప్పవు, నియామక ప్రక్రియ జాప్యమయ్యే ముప్పు, ప్రస్తుతానికి dsc వర్గీకరణ లేకుండానే భర్తీ, dsc ఫలితాల వెల్లడికి అధికారుల కసరత్తు అంటూ మరొక వార్తనైతే రావడం జరిగింది. రాష్ట్రంలో త్వరలో చేపట్టనున్న ఉపాధ్యాయ పోస్టుల భర్తీలో ఎస్సీ వర్గీకరణను అమలు చేసే అవకాశం కనిపించడం లేదు. వర్గీకరణ అంశాన్ని పరిగణలోకి తీసుకుంటే న్యాయపరమైన ఇబ్బందులే కాక సాంకేతిక సమస్యలు ఉత్పన్నమయ్యే మొత్తం నియామక ప్రక్రియ నిలిచిపోయే ప్రమాదం ఉందని అధికారులు అంచనా వేశారు. దీంతో ప్రస్తుతానికి వర్గీకరణను పక్కన పెట్టి నియామకాలను చేపట్టాలని భావిస్తున్నారు. రాష్ట్రంలో 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసి ఎగ్జామ్స్ కూడా నిర్వహించడం జరిగింది. పరీక్షల సంబంధించి ప్రాథమిక కీ కూడా విడుదల చేశారు. సెప్టెంబర్ మొదటి వారంలో ఫలితాలను వెల్లడించడానికి అధికారులు కసరత్తులు చేస్తున్నారు. ఎస్సీ వర్గీకరణను అమలు చేయాలని సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన వెంటనే సీఎం దీనిపై స్పందించనున్నారు. దీనికి సంబంధించిన వార్తనైతే చూస్తున్నాను. టీచర్ల నియామకాల్లో వర్గీకరణ లేనట్లే ఉన్నట్లయితే న్యాయపరమైన సాంకేతిక సమస్యలు తప్పవు అంటున్న అధికారులు. ఇది ఈరోజు వచ్చిన ముఖ్యమైన వార్తాపత్రికల్లోని డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రతిరోజు విద్యా ఉద్యోగానికి సంబంధించిన నోటిఫికేషన్స్కు ఆన్ చేసుకోండి. Thank you for watching.